Guntur జిల్లా ఇప్పటంలో గౌడ కార్తీక వన సమారాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకటగురుమూర్తి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గౌడ సంఘం బలోపేతంతో ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి సాధ్యమని వీరంకి వెంకటగురుమూర్తి తెలిపారు. గౌడ కార్తీక వన సమారాధన సమైక్యతకు దోహదపడుతుందని చెప్పారు. అనంతరం సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. సర్దారు గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు గౌడ సంఘం ప్రతినిధులు.
ఏమయ్య మీ తండ్రి ఏం చేస్తారు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, మనము మన కులం గురించి చెప్పుకోవడానికి సిగ్గుపడి కాలేజీలో కానీ స్కూల్లో కానీ my father is a farmer అని, అంటే మా తండ్రి వ్యవసాయం చేస్తాడు.
ఈ యొక్క కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ మా సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మా బంధువులు అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, వ్యవసాయదారులు అందరం కూడా ఒక పండగ వాతావరణంలో, అందుట్లో ఇక్కడ ఎంత చక్కగా ఈ మామిడి తోటలో బ్రహ్మాండంగా మా వాళ్ళందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి భోజన ఏర్పాట్లు చక్కగా చేశారు.
నేను ఎప్పుడు కూడా ఎంత ముందు మీ అందరి ముందు అందరి దగ్గర నా తండ్రి కళ్ళు గీసేవాడు, కళ్ళు గీత కార్మికుడు అని చెప్తా. ఎందుకంటే ఆ కళ్ళు గీత ద్వారానే మేమందరం చదువుకున్నాం.
ఇవాళ ఒక్కటే మా ఉద్దేశం, ఎవరైనా ఏ సమాజమైనా ఎక్కడైతే విద్యావంతంగా విజ్ఞానవంతంగా ఉంటుందో ఆ సమాజం అభివృద్ధిలో ముందుకెళ్తుంది.
నా నా అన్నయ్యలు అందరూ కూడా మంచి మంచి హోదాల్లో ఉన్నారు, మంచి మంచి వృత్తుల్లో ఉన్నారు. బాగా సంప కారణం ఏంటంటే నా తండ్రి పడినటువంటి ఆ కళ్ళు వృత్తి ద్వారా వచ్చినటువంటి సంపాదన ద్వారా ఈ రోజున నేను ఒక స్టేట్ లెవెల్లో ఆఫీసర్గా ఉన్నాను.
ఈరోజు మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం. మా సంఘీయులందరూ కూడా, మా గీత కులాలకు సంబంధించిన సమాజం అంతా కూడా చదువుకుని అన్ని రంగాల్లో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మేము మాట్లాడాం. అదేవిధంగా ఇక్కడికి అనేక మంది విద్యావేత్తలు వచ్చారు, అనేక మంది ఉన్నత ఉద్యోగస్తులు వచ్చారు, అనేక మంది రాజకీయ నాయకులు వచ్చారు, ఇంకా వస్తూ ఉన్నారు.
ఇక్కడ వచ్చేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఒకే ఒక్క ముఖ్యమైనటువంటి నా సూచన, ఇక్కడ వచ్చినటువంటి తల్లులందరికీ నా సూచన, నా తండ్రి కష్టపడిన నా తల్లి మమ్మల్ని అందరినీ చదివించింది కాబట్టి మంచి మంచి హోదాల్లో ఉన్నాను.
ఎందుకంటే మా మా అందరి సమూహం అందరం కలిసిమెలిసి ఐక్యతగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమని చెప్పి మేము ఈ రోజున ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి తల్లులందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, మన కులం బాగుపడాలి, మన కులం ఉన్నతంగా ఉండాలి, మన కులానికి గౌరవం రావాలి, వీడు గవంలోడు, వీళ్ళు కళ్ళు గీసుకుంటారు అనేటువంటిది కాకుండా ఉండాలి అంటే మన కులంలో మనందరము మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి.
అంతేకాకుండా ఈ రోజున మా మంగళగిరి గౌడ సంఘం ఏదైతే ఉందో వనభోజనాలతో పాటు రాబోయేటువంటి రోజుల్లో మా బిడ్డలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో ఆ బిడ్డలకి, ఎందుకంటే గతం నుంచి చేస్తున్నారు, ఇంకా ఈసారి ఇంకా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో చదువుకునే బిడ్డలందరూ కూడా శ్రీనివాస్ గారు కావచ్చు, తులసిదాస్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న మా సంఘం పెద్దలందరూ కూడా కలిసి రేపు స్కాలర్షిప్ కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు.
మన కులంలో ఉన్నటువంటి అంటే మూడు సంవత్సరాల క్రితం
Sir okay sir.
ఈరోజు ఇప్పటం గ్రామంలో మామిడి తోటలో మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన చేసుకోవడం జరిగింది.
మేము మంగళగిరిలో గౌడ కమ్యూనిటీ హాల్లో ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. పదో తరగతి చదివినటువంటి పిల్లలు, ఇంటర్మీడియట్ చదివినటువంటి పిల్లలు, మన మన కులంలో చాలా మంది తల్లిదండ్రులకి ఆ పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, ఎటువైపు తీసుకెళ్ళాలి, ఏం చదివిస్తే ఏం ఉద్యోగం వస్తుంది అనేటువంటి వాళ్ళకి తెలియదు.
ఈ వన సమారాధనకి మంగళగిరి నియోజకవర్గం నుంచే కాకుండా రాజధాని ఏరియాల నుంచి కూడా అనేక మంది గౌడ కుటుంబ సభ్యులు హాజరయ్యి మా పిల్లల భవిష్యత్తు గురించి ఎలా బా ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా మంచిగా చదువుకోవాలి, ఎలా సెటిల్ అవ్వాలని చెప్పి వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవడం జరిగింది.
మనం మొట్టమొదటి తరం, రెండో తరం మనం చదువుకుని బయటకు వచ్చాం, మనం ఉద్యోగాలు చేస్తున్నాం.
అదేవిధంగా మా ఐకమత్యత చాటుకోవటం గురించి కూడా చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ కుటుంబ సభ్యుల నుంచి ఎవరైతే పిల్లలు మంచి చదువులు చదువుతున్నారో వాళ్ళకి ఏమైనా ఆర్థిక స్తోమత లేని వారికి కూడా ఆర్థిక సహకారం చేయడం జరిగింది.
కాబట్టి మనమేమి పదివేలు ఇవ్వవసరం లేదు, ఎనిమిది వేలు ఇవ్వవసరం లేదు. వాళ్ళకి మనం చెప్పవలసింది ఏంటంటే మన యొక్క డైరెక్షన్ కావాలి, మన యొక్క.